హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు రవ్వతో కేక్ ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ చేయాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చక్కగా కుదురుతుంది. ఎవరైనా చేయొచ్చు, చాలా ఈజీ ప్రాసెస్లో. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కప్పు కొలతలతో చెప్తున్నానండి. ముందుగా కప్పు బావు రవ్వ తీసుకుందాం. తర్వాత ఒక కప్పు చక్కెర, హాఫ్ కప్ మైదా, half cup oil, half cup పాలు, ఒక హాఫ్ కప్ పెరుగు తీసుకున్నాను. ఒక చిన్న టీ స్పూన్ వంట సోడా, ఒక చిన్న టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని తీసుకున్నాను. నేను డ్రై ఫ్రూట్స్ని కూడా ఇలా కట్ చేసి తీసుకున్నాను, అవసరం లేకుంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇలాంటి ఒక పాత్రను తీసుకొని కేక్ బేక్ చేసుకోవడానికి మనం డస్టింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసి తర్వాత మైదాతో డస్టింగ్ అనేది నేను చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. అప్పుడే కేక్ అనేది అంటుకోకుండా వస్తుంది. సో ఇలా ఫస్ట్ డస్టింగ్ చేసుకోండి. ఆ తర్వాత మిక్సీ జార్లో రవ్వ మరియు చక్కెరను కలిపి ఇలా పౌడర్ చేసి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి ఆయిల్, పెరుగు అండ్ పాలు ఈ మూడింటిని కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా విస్కర్తో కానీ లేదా పెద్ద స్పూన్తో కానీ కలుపుకోవచ్చండి. తర్వాత హాఫ్ కప్ మైదా పిండిని కూడా వేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత రవ్వ మరియు చక్కెర మిశ్రమాన్ని కూడా వేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా మరియు ఒక చిటికెడు ఉప్పు వేసుకొని నేను చూపిస్తున్న విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా కలుపుకోవాలి. లేదా ఒకే డైరెక్షన్లో కానీ కలుపుకోవాలండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. అప్పుడే కేక్ అనేది స్పాంజీగా వస్తుంది. సో ఇలా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉండడం వల్ల నేను ఇంకొక రెండు స్పూన్ల పాలు అనేవి యాడ్ చేసుకొని ఇలా కలుపుకున్నాను. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఎసెన్స్ ఉంటే ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత డస్టింగ్ చేసుకున్నటువంటి గిన్నెలో మనం ఈ కేక్ బ్యాటర్ని వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా కింద ట్యాప్ చేసుకోండి. అప్పుడే ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా కేక్ మంచిగా బేక్ అవుతుంది. ఆ తర్వాత నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా పైన యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఇలాంటి ఒక పెద్ద గిన్నెని తీసుకొని స్టాండ్ని కానీ లేదా ఇలా ఒక గిన్నెని కానీ తీసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇలా ఫ్రీ హీట్ చేసుకున్నటువంటి గిన్నెలో మన కేక్ బ్యాటర్ పెట్టుకొని మూత పెట్టుకొని thirty to forty minutes cook చేసుకోవాలి లో ఫ్లేమ్లో. నాకు ఫార్టీ మినిట్స్ టైం పట్టింది. ఇలా నైఫ్తో కుచ్చి చూస్తే అంటుకోకుండా రావాలి. అప్పుడే కేక్ అనేది బాగా బేక్ అవుతుంది. ఈ కేక్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ఇలాంటి ఒక ప్లేట్ని తీసుకొని ఈ కేక్ని డీమోల్డ్ చేసుకుందాం. ఇలా నేను చూపిస్తున్న విధంగా రివర్స్ వేసుకొని ట్యాప్ చేసుకున్నట్లయితే కేక్ ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా బేక్ అయిందో. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చక్కెర బదులు బెల్లం కూడా యూజ్ చేసి చేసుకోవచ్చండి. నచ్చిందా? ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.